హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు దళిత బంధు ప్లేసులో అంబేద్కర్ అభయ హస్తం అనేది పథకం తీసుకురావడం జరిగింది. గతంలో దళిత బంధు ప్లేస్లో ఏదైతే ఉందో పది లక్షలు ఇచ్చారు కదా, దాని ప్లేస్లో ఇప్పుడు అంబేద్కర్ అభయ హస్తం అని చెప్పి పన్నెండు లక్షల రూపాయల పథకం అయితే తీసుకురావడం జరిగింది. ఈ పథకానికి ఏమేం అర్హత చూస్తారు, ఎప్పటి నుంచి మొదలవబోతుంది, దీనికి సంబంధించి మార్గదర్శకాలు ఇవన్నీ ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. తెలంగాణలో అంబేద్కర్ అభయ హస్తం కింద ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వబోతున్నారు. అయితే ఈ ఈ గతంలో ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో పది లక్షలు ఇచ్చారు. ఆ పది లక్షల కింద కూడా ఈ పథకంలో చాలా అవకతవకలు జరిగాయి. ఇచ్చిన పది లక్షల్లోనే సగం శాతం ఎమ్మెల్యేలు తీసుకున్నారని చెప్పి ఆరోపణలు కూడా రావడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అంబేద్కర్ అభయ హస్తం కింద పన్నెండు లక్షల రూపాయలు ట్వెల్వ్ ల్యాక్స్ రూపీస్ అనేది ఇవ్వబోతున్నారు. ఈ ట్వెల్వ్ ల్యాక్స్ రూపీస్ ఇచ్చే క్రమంలో కూడా కొంచెం సందిగ్ధత నెలకొంది. కానీ చివరికి వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ ఎంటైర్ ప్రాసెస్ అంతా కలెక్టర్కి ఒప్పచెప్తాము, కలెక్టరే దీన్ని మొత్తం నిర్ణయం తీసుకుంటారు. దీనికి సంబంధించి ఎంక్వైరీ కూడా చేయించడం జరుగుతుంది కలెక్టరే. మొదటగా ఏం చేస్తారంటే ఆ లబ్ధిదారునికి సంబంధించి ఆస్తి ఎంత ఉంది వాళ్ళకి ప్రస్తుతం, అదేవిధంగా ఆదాయం ఎంత వస్తుంది ప్రతి నెల, అంటే వారికి ఆ జీవనోపాధికి. సో ఇవన్నీ కలెక్టర్కి ఒప్పజెప్పి వారి ఆస్తి, ఆదాయం, వయసు ఈ మూడు పరిగణలోకి తీసుకొని వారిని టోటల్గా ఎంక్వైరీ అయితే చేయడం జరుగుతుంది. ఇలా చేసిన తర్వాతనే వారికి అమౌంట్ అయితే వేయడం జరుగుతుంది. అయితే ఈ వేసేటప్పుడు ఈసారి ఎవ్వరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా కలెక్టరే డైరెక్ట్గా వారికి డబ్బులు వెళ్ళే వెళ్ళేటట్టు నిర్ణయం తీసుకుంటున్నారు. ఎందుకంటే ఒకవేళ ఏ రాజకీయ నాయకులు ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కానీ డబ్బులు వారు అడిగే ఉద్దేశం ఉందని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో ఖచ్చితంగా ఈసారి ఏం చెప్తున్నారంటే వీళ్ళు అలాంటి అవకతవకలు జరగకుండా కలెక్టరే గవర్నమెంట్ ఎంప్లాయీ ఇన్వాల్వ్మెంట్ తోటి ఈ యొక్క పథకాన్ని కంప్లీట్ చేస్తాము. ప్రతి కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయలు ఇస్తాము. అయితే ఇచ్చేట క్రమంలో ప్రతి నియోజకవర్గానికి కొంతమందికి చొప్పున ఫస్ట్ ఈ ప్రాజెక్ట్ని పైలట్ ప్రాజెక్ట్గా కంప్లీట్ చేస్తాము. నియోజకవర్గానికి కొంతమంది చొప్పున రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలకు ఇస్తాము. మాకు నచ్చిన నియోజకవర్గాలని కాకుండా ఒకవేళ మేము ఇవ్వాలి అనుకుంటే నియోజకవర్గానికి పది చొప్పున నూట ఇరవై నియోజకవర్గాలు ఇస్తాము. అంటే వన్ ట్వంటీ వన్ ఇట్లా ఇట్లా ఇస్తాం తప్ప మేము ఏదో పది నియోజకవర్గాలు ఇచ్చి అక్కడ క్రియేట్ చేయకూడదు చేయము అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్తుంది. సో చూద్దాం, ఏదేమైనా ఓవరాల్గా దీనికి సంబంధించిన అప్డేట్స్ ఇంకా పూర్తిగా వచ్చినప్పుడు ఇంకా క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ప్రస్తుతం అయితే రైతు దళిత బంధు బెటరా లేకపోతే ఇప్పుడు ఈ వీళ్ళు తీసుకొచ్చిన పథకం మంచిదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.